రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకల్లో భాగంగా పరేడ్ గ్రౌండ్లో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలోని క్రీడాకారులను ప్రోత్సహించడానికే యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. అదేవిధంగా ప్రతి నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మిస్తున్నామని పేర్కొన్నారు. విద్య మీద పెట్టే ఖర్చు భవిష్యత్తుకు పెట్టుబడి లాంటిదని తెలిపారు. పేదల ఆరోగ్యం తమ ప్రభుత్వ బాధ్యత అని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో మౌలిక వసతుల కల్పనకు చర్యలు తీసుకుంటున్నట్లుగా తెలిపారు. 2700 కోట్ల అత్యాధునిక సదుపాయాలతో కొత్తగా ఉస్మానియా ఆసుపత్రిని నిర్మిస్తున్నామని తెలిపారు. దేశంలో 100 ఏళ్ల క్రితం కులగణన జరిగిందని, మళ్లీ 100 ఏళ్ల తర్వాత తొలిసారిగా తెలంగాణలో కులగణన చేసి దేశానికి ఆదర్శంగా నిలిచామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. 56%గా ఉన్న బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తున్నామని స్పష్టం చేశారు. దేశవ్యాప్తంగా కులగణన చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిందని, కులగణనకు ఇన్స్పిరేషన్ తెలంగాణ అని సీఎం అన్నారు. ప్రపంచంలోనే తెలంగాణను అగ్రగామిగా నిలిపేందుకు అన్ని రంగాల్లో పోటీ పడేలా పక్కాగా పాలసీ డాక్యుమెంట్ తీసుకొస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. మూసీ నదికి పూర్వ వైభవాన్ని తీసుకొచ్చేందుకు మూసీ పునర్జీవ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టబోతున్నామని పేర్కొన్నారు. న్యూయార్క్, టోక్యోలతో పోటీ పడేలా ఫ్యూచర్ సిటీని నిర్మించబోతున్నామని తెలిపారు. ప్రపంచ స్థాయి ప్రమాణాలతో ఫోర్త్ సిటీ ఉండబోతోందని, ప్రపంచ స్థాయి పెట్టుబడులకు అదే ఫ్యూచర్ సిటీగా కేంద్ర బిందువుగా మారబోతుందని అన్నారు. దేశ విదేశాలు తిరిగి రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చామని, హైదరాబాద్ను మరింత తీర్చిదిద్దేందుకు జపాన్ సహకరిస్తుందని పేర్కొన్నారు. ఔటర్ రింగ్ రోడ్తో హైదరాబాద్ మహానగరంగా ఆవిర్భవించిన విషయం అందరికీ తెలుసునని అన్నారు. రీజనల్ రింగ్ రోడ్తో రాష్ట్ర రూపురేఖలే మారబోతున్నాయని జోస్యం చెప్పారు. మెట్రో విస్తరించకపోవడం వల్లే హైదరాబాద్ టాప్ సిటీల్లో 9వ స్థానానికి పడిపోయిందని అన్నారు. త్వరలోనే మెట్రోను విస్తరించి అందరికీ అందుబాటులోకి తీసుకొస్తామని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఏ రాష్ట్రానికైనా పెట్టుబడులు రావాలంటే శాంతి భద్రతలు ముఖ్యమని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. అయితే దేశంలో నెంబర్ 1 పోలీస్ వ్యవస్థగా తెలంగాణ అవతరించిందని ఆయన తెలిపారు. యువతను కుంగదీస్తున్న డ్రగ్స్ను నియంత్రించడంలో తెలంగాణ పోలీసులకు అవార్డు వచ్చిందని గుర్తు చేశారు. గంజాయి మాఫియా రాష్ట్రంలో అడుగు పెట్టాలంటేనే వారి వెన్నులో వణుకు పుడుతోందని అన్నారు. సుందరీమణుల అందాల పోటీలు మాత్రమే కాదు, 108 దేశాలకు చెందిన ప్రతినిధులు అందాల పోటీల్లో పాల్గొన్నారని తెలిపారు. అందాల పోటీలతో తెలంగాణ బ్రాండ్ ప్రపంచానికి పరిచయం చేశామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు.